నిన్ను కొలిచి నీ పాదాల జంట చేరెనమ్మా, కోరిందల్లా ఇచ్చి కొంగు బంగారమమ్మ, కొడుకుల బిడ్డలని ఇస్తావమ్మా. చల్లనైన గుల్లోన పచ్చనైన చెట్టు కాడ మొక్కి ముడుపు గడితే చాలు.
ప్రమాణ పత్రము. శ్రీ నేను, మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి అండి, తండ్రి గారి పేరు చెప్పండి, నివాసము ఏ ఊరో చెప్పండి. అను నేను శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, కూసుమంచి గ్రామం మరియు మండలం, ఖమ్మం జిల్లానకు ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు పదవి స్వీకరించుచు దేవుని ఎదుట ప్రమాణం చేసి చెప్పునని ఏమనగా పై దేవస్థానం యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను విధులను నా శక్తి కొలది నిర్భయంగా నిక్షేపపాతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం 30/1987 మరియు 33/2007 కింద జారీ చేయ నియమాలను ఉత్తర్వులను గౌరవించను. ధర్మకర్త రహస్య గోపము, రహస్య గోపం మీ మనసులో చెప్పుకోండి అండి. ఇది శ్రీ, మీ పేరు చెప్పుకోండి, తండ్రి గారి పేరు లోన చెప్పుకోండి. నివాసము అను నేను శ్రీ రామలింగేశ్వర స్వామి, కూసుమంచి గ్రామం మరియు మండలం, ఖమ్మం జిల్లా నాకు ధర్మకర్తగా నా విధులను.
వేదిక మీద ఉన్న మిత్రులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన శివభక్తులకు, మా వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా ప్రియమైన మా అన్నలు, తమ్ముళ్ళు అందరికీ హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ముందుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన నూతన కమిటీ సభ్యులందరికీ, చైర్మన్ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్. మీరందరూ కూడా నేను ఏమంటున్నా అంటే, మరి నాకు తెలిసి మన దగ్గర ఏదైనా కులాలకు మతాలకు సంబంధం లేకుండానే జరుగుతుంది. మరి నేను ఏ రోజున కూడా వీళ్ళది ఈ కులం ఆ కులం అనేది నేను ఇంతవరకు అన్నాడు మాట్లాడలేదు, నేను చూడలేదు. కరెక్టేనా? నేనైతే మీ అందరికీ తెలుసు, చిన్న పిల్లవాడు ఫోన్ చేసినా మాట్లాడతా, ఎవరన్నా చిన్న వాళ్ళు మాట్లాడినా చెప్తా. నాకు మొన్న ఒక చిన్న ఆచారాన్ని నాకు దృష్టికి తీసుకొచ్చారు సార్, ఇది అంటే ఏమంటారు దాన్ని, ఇండివిజువల్ ఒంటరి వాళ్ళు దేవుని పూజకు చేయకూడదు సార్ అన్నారు. ఇమ్మీడియట్గా ఆపి మార్పించినాం.
నాకు నిజంగా నాకు తెలియదు, నా దృష్టికి ఎవరో ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చినారు. తీసుకొస్తే ఇమ్మీడియట్గా దాన్ని ఆపి మళ్ళీ మార్పించి కొత్తగా ఇద్దరిని ఎవరైతే ఇబ్బంది ఉన్నదో ఆ ఇద్దరిని మార్పించి కొత్త వాళ్ళని తీసుకొచ్చారు. నేనేమంటున్నా అంటే ఎవరైనా సరే ఏ ప్రాబ్లం ఉన్నా ఎప్పుడైనా రావచ్చు. నేను పార్టీలు ఇంకోటి కులాలు మతాలు ఎప్పుడు చూడను. దీంట్లోనైతే మీరు అందరూ ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఏదైనా ఇబ్బంది ఉంటే తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. నేను ఎవ్వరు మాట నేను వింటా, నేను ఎవరన్నా వినను లేకుంటే ఎవరన్నా కాదు అని చెప్పి చెప్పలేదు ఇంతవరకు. చిన్న పిల్లవాడు వచ్చినా మాట్లాడతాం, లేకుంటే ఒక మనస్థిమితం లేని వాళ్ళు వచ్చినా మాట్లాడతాం, లేకుంటే ఆరోగ్యం ఎంతమంది ఎట్లాంటి వచ్చినా అర్ధరాత్రి వచ్చినా తప్పకుండా మాట్లాడతాం. అది మనం పద్ధతి. కానీ నేను వినను అని లేకుంటే నేను మాట్లాడనని ఎవ్వరికి ఈ రోజుకి ఎప్పటికీ చెప్పలే. మన దగ్గర ఉన్న అందరు ఎస్టీలే. ఎస్టీలకు ఏం కావాలి ఎవరు చేయలేదు. మీరు ఎస్టీలు అందరు అడగంగానే మీకు అది దానికి సేవాలాల్ భవన్కు 25 లక్షలు పెట్టి స్థలం కొనిచ్చిన, అవసరం ఉంటే రేపు పొద్దున బిల్డింగ్ కూడా కట్టిస్తామని చెప్పినాం. మరి ఎవరు నీకు ఈ రోజుకి ఎవరు చేసారు? నీకు ఎవరు ఇచ్చిర్రా? నేనేమంటున్నానంటే దయచేసి మీరు అనవసరమైన రాజకీయాలు అనవసరమైనది మాట్లాడకండి. నిజంగా టెంపుల్లో ఉన్నాం మనం, టెంపుల్కు డెవలప్మెంట్కి ఏం కావాలో తప్పకుండా చేద్దాం ఖచ్చితంగా. నేను నిజంగా నాకు ప్రతాప్ రెడ్డి గారు బహుశా నేను ఇంతకుముందు ఎప్పుడైనా చూసిందో చూడలేదు నాకు తెలియదు, నాకు గుర్తులేదు నిజంగా. నేను ఎగ్జాక్ట్ నేను ఏమనుకుంటున్నా అంటే నిన్న మొన్న కూడా వీళ్ళు అంటుంటే ప్రతాప్ రెడ్డి గారు సిక్కున్నారేమో అనుకుంటున్నాను. నేను లేవలేని అంటే నేను సంథింగ్ I don't know ఎందుకు మిస్ అయిందో నాకు తెలియదు. కానీ సరే whatever it is, Pratap Reddy గారు ఇక్కడ ఉండేటవారు కాదు, రోజు ఖమ్మంలో ఉండేటైనా తప్పకుండా ఆయన అన్అఫీషియల్గానైనా పర్మనెంట్గా ఒక అడ్వైజర్గా పెట్టుకుందాం ఈ కమిటీకి. ఈ గుడికి ప్రతాప్ రెడ్డి గారి సేవలు తప్పకుండా తీసుకుంటాం. ఆయన మీకు వీలున్నప్పుడల్లా వచ్చి తగు సూచనలు తప్పకుండా చేయండి. పర్మనెంట్గా మీరు ఉన్నన్ని రోజులు మీరు పర్మనెంట్ అడ్వైజర్. నిజంగా ఒకవేళ అఫీషియల్గా ఏమైనా పెట్టే అవకాశం ఉంటే ఉన్నదా చెక్ చేయండి, పెట్టిస్తా, దానికేం ప్రాబ్లం లేదు. అట్లేం లేదు. ఎవరైనా పనిచేసే వాళ్ళందరినీ కూడా మనం గౌరవిస్తాం, ఎంకరేజ్ చేస్తాం, దాంట్లో ఏం రెండో ఒపీనియన్ లేదు. ఎవరైనా మనందరం కూడా నిజంగా గుడి మంచిగా ఉండాలి, లేకుంటే మనం చుట్టుపక్కల ప్రజలు సంతోషంగా ఉండాలని చూస్తాం. అట్లనే మీరు ఒకసారి డీటెయిల్గా ఈ గుడికి ఇంకేమేం చేయాలనో, నిజంగా షెడ్డు రీకన్స్ట్రక్షన్ ఇంకేమన్నా చేసే అవకాశం ఉందా అదే రాళ్ళతోని చేసి చూద్దాం ఏమేమి కావాలో ఒకసారి డీటెయిల్గా చూసి ఒకసారి చూడండి. చూసి నేను ఏమంటున్నట్టు నాకు తెలియదు, ఇప్పుడు ఆ గుడిని సేమ్ ప్లేస్లో అదే స్టోన్స్తోనే ఏమన్నా రీకన్స్ట్రక్షన్ చేయొచ్చునా నాకు తెలియదు. ఒకసారి
గుడికి నైట్ వాచ్మెన్ అరేంజ్ చేయండి సార్, కొద్దిగా ఇబ్బందిగా ఉంది, జనాసా దొంగలు.
ఇప్పుడు ఏం చెప్పాను నీకు, సో నేనేమంటున్నా అంటే మీరు అట్లాంటిది ఏమైనా అవకాశం ఉందో నాకు తెలియదు. అది మీరు అడిగిన షెడ్ కానీ ఇంకోటి కానీ ఒకసారి మీరు అందరూ కూడా ఒక 4-5 ముఖ్యులు కూర్చొని నిజంగా దీనికి ఏం తక్కువ ఉన్నాయి, ఏం కావాలనో. నువ్వు గ్రామ పంచాయతీ నుంచి ఇమీడియట్గా ఒక వాచ్మెన్ పెట్టు, గ్రామ పంచాయతీ నుంచి ఒక వాచ్మెన్ పెట్టు ఇమీడియట్గా. ఈ రోజు నుంచి ఇమీడియట్గా గ్రామ పంచాయతీ నుంచి ఫస్ట్ వాచ్మెన్ పెట్టు. సో తప్పకుండా దాన్ని ఖచ్చితంగా దాన్ని చేసి చేద్దాం. మీరు ఒకసారి డీటెయిల్గా చూడండి. మీరు అన్న షెడ్ కూడా ఏం కావాలో ఎట్లా కావాలో మీరు మొత్తం తయారు చేయండి. అంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే నాకు గుర్తుండి మా మాడుగులలో సేమ్ పాత టెంపుల్ని మొత్తం తీసి టోటల్గా రీకన్స్ట్రక్షన్ చేశారు అదే స్టోన్స్తోని. అట్లా ఏమన్నా చేసే అవకాశం ఉంటే చేద్దాం, మంచిగా దీన్ని ఇంకా బెటర్గా చేయొచ్చు. ఉన్నది ఓకే, కంఫర్టబుల్ ఉంది, మంచిగా ఉందంటే it's okay. Otherwise నిజంగా ఏదైనా చేయాలంటే తప్పకుండా చేద్దాం. మీరు భక్తులందరూ కూడా మంచిగా కోఆపరేట్ చేసి అందరూ రేపొద్దున 18th నాడు శివరాత్రి రోజున ఎక్కడ రాజకీయాలకు తావు లేకుండా అందరినీ వచ్చిన ప్రతి భక్తుల్ని మంచిగా చూడండి. అందరూ పార్టీలకు, కులాలకు, మతాలకు సంబంధం లేకుండా అందరూ శివరాత్రిని మంచిగా గ్రాండ్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఏ ప్రసాదం
వీడియో ఫోటో లైన్.
అట్లా కాదు, ఎక్కడ ప్రోటోకాల్ పాటించమని చెప్తున్నా, వద్దని చెప్తున్నా. ఎవరన్నా ఉండని, ఎవరైనా ప్రోటోకాల్ పాటించాల్సిందే, దాంట్లో ఏం తేడా లేదు. ఎవరన్నా కానీ ఏమన్నా కానీ.